పోయిన చోటే వెతుక్కోమంటం కాదు, పోయిన చోటే అంతకంటే ఘనమైనటువంటి receiving. That is Narendra Modi. అదృష్టవంతుడు అనుకోవాలా లేదా ఆ దైవాశిస్సులు కలిగిన పుత్రుడు అనుకోవాలో తెలియదు. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం, కానీ నరేంద్ర మోడీ మీద మోపినంతటి ద్వేషం ఆంధ్రప్రదేశ్లో వాస్తవంగా రాష్ట్ర విభజన జరిగిన నాడు ఆంధ్రప్రదేశ్ని అందరూ వదిలేసి తమ తమ రెండు రాష్ట్రాలలో రెండు కళ్ళ సిద్ధాంతాలతో, లేకపోతే కనుక రెండు రాష్ట్రాలలో తమ పార్టీలు బాగుండాలన్నాడు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రయత్నించింది. కాంగ్రెస్ సంకనాకిపోయింది, సర్వనాశనం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తుతో అధికారంలోకి వచ్చింది. అప్పట్లో జరిగినటువంటిది ఏదైతే 4 ఏళ్ల తర్వాతన గుజరాత్ ఎన్నికలకి ముందు కొంతమంది మీడియా